Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ నేనైతే ఒక యూస్ఫుల్ వీడియో అయితే మీ అందరికీ తీసుకొచ్చానండి. అదేమిటంటే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న జనరేషన్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయండి. ఉద్యోగ సమస్యలు కానివ్వండి, అలాగే నిరుద్యోగ సమస్యలు కానివ్వండి, ప్రమోషన్స్ కోసము, అలాగే ఇంకా ఇంట్లో కుటుంబాల కలహాలు, గొడవలు, చికాకులు, దాంపత్యం అన్యోన్యంగా లేకపోవడము, అలాగే చాలా మనస్పర్ధలు రావడం, అపోహలు, ఇలా చాలా చాలా విషయాలు కూడా చిన్న చిన్న విషయాలు కూడా గొడవలు అవుతూ ఇంట్లో అసలు సంతోషం అనేది లేకుండా పోతుందండి. చాలా మందికి కూడా నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను. అలాగే ముఖ్యంగా ఇప్పుడున్న జనరేషన్లో సమస్య ఏమిటంటే చాలా మందికి పిల్లలు లేక చాలామంది బాధపడుతున్నారండి. అది సమ్ రీజన్స్ వల్ల కావచ్చు, అది వాళ్ళ పర్సనల్ విషయాలు కావచ్చు, అలాగే కొన్ని సైంటిఫిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు. అలాగే మనము ఏదేమే ఏది ఏమైనప్పటికీ మనమైతే కొంచెం దేవుని మీద అయితే నమ్మకం ఉంచాలండి. ఎందుకంటే మనం అసలు ఈ భూమి మీద ఉన్నామంటేనే దానికి కారణం దేవుడు కాబట్టి మనం కంపల్సరీగా దేవుని మీద అయితే నమ్మకం ఉంచాలి. సో నేనైతే చాలామంది దగ్గర చూశాను, చాలామంది ఇలా చేయడం వల్ల మాకు మంచి జరిగింది, అలా చేయడం వల్ల మంచి జరిగిందని చాలామంది చెప్తూ వస్తున్నారనమాట. సో అందుకనే నేను ఇలా చేశాను, నాకు కూడా చాలా మంచి జరిగింది. అందుకనే నేను మన వ్యూవర్స్ అందరికీ ఎంతో కొంత యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నానండి. నేను చెప్పిన వాళ్ళకు కూడా చాలా మంచి జరిగింది, వాళ్ళ కోరికలు అయితే నెరవేరాయండి. మే ముఖ్యంగా నేను దేని గురించి చెప్పాలనుకున్నానంటే మన ఇంట్లో ఏదైనా నిరుద్యోగ సమస్యలు, ఇంకా ఉద్యోగం రావట్లేదని కానివ్వండి, లేకపోతే పిల్లలు ఇంకా కావట్లేదు, ఎంత ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కానివ్వండి, ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేస్తానైతే మీ సమస్యలన్నీ తొలగిపోతాయండి. కానీ నిష్టగా నియమాలతో చేయాలన్నమాట తప్పనిసరిగా. చాలామందికి ఈ సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి కొంచెమైనా వాళ్ళకి పరిహారం లభిస్తుందని నేనైతే అనుకుంటున్నానండి. ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎందుకంటే దేవుని కార్యమే కదండి, మనం ఏం తప్పు చేయట్లేదు కదా. సో అందుకని మీకు నైంటీ నైన్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. అది కూడా మీరు చేసే దాని మీరు చేసే దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. పిల్లలు కా పిల్లలు కావాలనుకునే వాళ్ళు, అలాగే ఉద్యోగం రావాలనుకునే వాళ్ళు, ప్రమోషన్ రావాలనుకునే వాళ్ళు, అలాగే ఇంట్లో ఏం గొడవలు లేకుండా మనశ్శాంతి, ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి అనుకునే వాళ్ళు, పిల్లల విషయంలో పిల్లలు సరిగ్గా ఎదగట్లేరు, సరిగ్గా చదువులో రానివంచ రాణించట్లేదు అనుకునే వాళ్ళకి ఈ పరిహారం అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పే పూజ అయితే మనం కార్తీక మాసంలో చేసుకుంటే ఇంకా చాలా శుభ ఫలితాలు వస్తాయన్నమాట. ఎందుకంటే నేను చెప్పే పరిహారం దేనికి సంబంధించిందంటే శివునికి సంబంధించిందండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి అనమాట. జోడు నాగులు ఉంటాయి కదండి, జోడు నాగులు అంటే సుబ్రహ్మణ్య స్వామి ప్రతీకనే కదండి. కాబట్టి జోడు నాగులకి అంటే సుబ్రహ్మణ్య స్వామికి అలాగే ఆ శివయ్యకి మనం చేసే పూజల ఫలితమే మనం చేసే గొప్ప పని అన్నమాట. మన శివయ్యకి నీళ్ళతో అభిషేకం చేసినా కానివ్వండి, ఆ శివయ్య పొంగి పొర్లిపోయి మన కోరికనైతే తప్పకుండా నెరవేరుస్తాడండి. అందుకనే నేనైతే ఒక పరిహారం అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేను చెప్పే పరిహారం మాత్రం మీరు ఎప్పుడైనా చేయొచ్చు. బుధవారం కానివ్వండి, శుక్రవారం కానివ్వండి, మీ వీలుని బట్టి అయితే చేయవచ్చండి.
ఖచ్చితంగా అదే రోజు చేయాలని మాత్రం రూల్ ఏం లేదన్నమాట. మనము ఇంట్లో చేసుకోవడం కుదరదు అభిషేకాలు అర్చనలు కాబట్టి మనము గుడికి అయితే వెళ్ళవచ్చండి. ఉదయం సాయంత్రం గుడి ఎప్పుడు మన ఇంటి పక్కన ఉన్న గుడి కానివ్వండి ఎప్పుడు ఉదయం సాయంత్రం ఓపెన్ చేసే ఉంచుతారు కాబట్టి ఉదయం సాయంత్రం మనమైతే మన గుడి మన ఇంటి దగ్గర ఉన్న గుడి దగ్గరికి వెళ్ళి నిత్య దీపారాధన అయితే చేయాలండి శివలింగానికి. ముందుగా మనము ఆ రోజంతా తలస్నానం చేయాలి, నిష్టగా నియమంతో ఉండాలి. ఎలాంటి చెడు ఆలోచనలు మనం తీసుకురాకూడదు మన మనసులోకి. అలాగే మన మనసంతా శివుని మీద సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య స్వామి మీద లగ్నం చేసుకోవాలన్నమాట. అలాగే అబద్ధాలు కానివ్వండి, మాంసం కానివ్వండి, మందు కానివ్వండి, అలాంటి నిషేధం చేసుకోవాలన్నమాట. ఏ రోజైతే మీరు చేయాలనుకుంటున్నారో అలాగే ప్రతి వారం చేసుకుంటూ వెళ్ళండి. ఒక మూడు వారాలు కానివ్వండి, ఐదు వారాలు కానివ్వండి, తప్పనిసరిగా మీరు ఎన్ని వారాలు అయితే అనుకున్నారో వారాలు పూర్తి కాకముందే మీకు తప్పనిసరిగా రిజల్ట్ అయితే వస్తుందండి. సో మనమైతే సపోజ్ మనం బుధవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైన బుధవారం రోజు కానివ్వండి, లేదు శివునికి సోమవారం రోజు ఇష్టము, ప్రతి సోమవారం కానివ్వండి, మనం ఉదయాన్నే లేచి తల తలంటు స్నానం చేసి ఉతికిన దుస్తులను ధరించుకొని ముందు రోజు కాకుండా అదే రోజు మనము గుడికి వెళ్తాం కాబట్టి అదే రోజు మంచిగా కొబ్బరికాయ, పూలు అంతా, అలాగే మట్టి దీప మట్టి ప్రమిదలు అయితే తీసుకెళ్ళాలని మంచిది. శుభ ఫలితాలు వస్తాయి మట్టి దీపాలలో దీపారాధన చేయడం వల్ల. అలాగే ఆవు నూనె తీసుకెళ్ళాలన్నమాట. వత్తులు, కుంకుమ, పసుపు ముగ్గు వేయడానికి అక్కడ, అలాగే ఇంకా పూలమాలలు అలాంటివి తీసుకెళ్ళొచ్చు అన్నమాట. మనం నైవేద్యం కూడా మనం ఉదయాన్నే ఇంట్లో చేసుకొని మంచిగా స్టవ్ అంతా కలిగి పెట్టుకొని ఇంట్లో కూడా మనం శుచి శుభ్రంగా ఉంటూ ఆ రోజు ఇంట్లో వాళ్ళని కూడా ఏమి చెడు ఆలోచనలు రాకుండా, మాంసాహారాలు ముట్టుకోకుండా మంచి మనసుతోని సంతోషంగా ఉండేలాగైతే మనమైతే కోరుకోవాలండి. ఇక ఆ రోజు మన ఇంట్లో నైవేద్యం చక్కెర కానివ్వండి, బెల్లం కానివ్వండి, లేకపోతే ఏదైనా పరమాన్నం కానివ్వండి, సిర కానివ్వండి, అలా చేసుకొని మనమైతే దేవునికి అయితే తీసుకువెళ్ళవచ్చండి. ముందుగా మనమైతే నేను చూపిస్తున్న విధంగా అయితే శివుని వద్దనైతే మనము మంచి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేయాలండి. ఏ పూజ చేసినా కానీ శుభ సూచకంగానైతే అష్టదళ పద్మ ముగ్గు అయితే వేస్తారన్నమాట. కాబట్టి అష్టదళ పద్మ ముగ్గు వేయాలి. వేసి దాని మీద కుంకుమ పసుపుతో అలంకరించాలి. అలంకరించి అక్కడ మనం తీసుకున్న మట్టి ప్రమిదల్లో నూనె వేసి రెండు ఒత్తులతోని మాత్రం మనమైతే దీపారాధన చేయాలండి. కొంతమంది రెండు రెండు కలిపి నాలుగు ఒత్తులుగా కూడా చేస్తారనమాట. అది ఎవరిష్టం వాళ్ళది. ఒకటిగా ఒకటి ఒత్తు అయితే పెట్టకూడదండి, రెండు కలిపి ఒకటిగా పెట్టాలన్నమాట. అట్లాంటివి మనం ఒకటి పెట్టుకోవచ్చు, మూడు పెట్టుకోవచ్చు, మీ స్తోమతకు తగ్గట్టు అయితే పెట్టుకోవచ్చు అండి. అలాగే ప్రతి వారం పెట్టుకుంటాను మనసులో మాత్రం అనుకోవాలి మీ కోరిక చెప్పుకొని. ఇలాగ మనము దీపారాధన చేసి అక్కడ శివుని వద్ద కానివ్వండి, అలాగే ముఖ్యంగా మన శివునికి అయితే అభిషేకం చేయాలండి. మనము ఎలా చేసినా దేవుడైతే స్వీకరిస్తాడు సంతోషంగా. నీళ్ళతో చేసినట్లయితే ఇంకా సంతోషిస్తాడు, ఎందుకంటే ఆ శివుడు నీలకంఠుడు, ఎందుకంటే కంఠంలో గరళాన్ని ఉంచుకుంటాడు కాబట్టి ఎవరైతే నీలాభిషేకం చేస్తారో ఖచ్చితంగా శివుని కంఠంలో ఉండే గరళం వల్ల ఆయన కొంచెం ఉపశమనం లభించి ఖచ్చితంగా మన కోరిక అయితే నెరవేరుస్తాడండి. అందుకనే మనము నీలాభిషేకం చేయాలి కంపల్సరిగా చేసి మంచిగా శివునికి చేసినట్లయితే ఈ విధంగా నీలాభిషేకం చేయాలి, పాలాభిషేకం చేయాలి. అలాగే శివలింగాన్ని మంచిగా శుచిగా శుభ్రంగా తుడిచేసి మంచిగా మూడు నామాలు పెట్టేసి, శివుడికి నామాలు పెడతారు కదండి, అడ్డబొట్టు అడ్డబొట్టు పెట్టేసి మంచిగా గంధం కుంకుమ బొట్టుతో అలంకరించి పూలతో అలంకరించి మంచిగా అక్కడ దీపారాధన అయితే చేసుకోవాలండి. అగరబత్తులు ముట్టి ముట్టించుకోవచ్చు. అలాగే కొబ్బరికాయ కొట్టవచ్చు, అక్కడ ప్రసాదం లాగా అరటిపండు పెట్టవచ్చు. మనం తీసుకెళ్ళిన నైవేద్యం కూడా ప్రసాదంగా పెట్టవచ్చండి. ఈ విధంగా కనుక ప్రతి సోమవారం చేసి మనము లింగాష్టకం కానివ్వండి, అలాగే పంచాక్షరి మంత్రం కానివ్వండి చదివినట్లయితే ఈ విధంగా ప్రతి సోమవారం నియమ నిష్టమాలతోని పొద్దున సాయంత్రం మనం చేసినట్లయితే తప్పనిసరిగా మీ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. అందులో నిజాయితీ ఉండాలి, ఒకరికి మంచి జరిగేలాగే ఉండాలి కానివ్వండి, ఒకరు చెడుగా అయిపోవాలి, ఒకరు కరా ఒకరు నాశనం అయిపోవాలి మాత్రం మనం అసలు ఎప్పుడు కోరుకోకూడదు. అలాంటి కోరిక దేవుడు నెరవేర్చడు కూడా. ఇక సోమవారం ఇలా శివునికి పూజలు నిర్వహించుకున్న తర్వాత మనం గుడులు గర్భగుడిలోకి వెళ్ళి అర్చన అభిషేకాలు చేయించుకొని అయితే మనం తిరిగి రావచ్చండి. ఇక ఆ రోజు మీ అంటే మీ స్థాయికి తగ్గట్టు మీరు ఉపవాసం ఉండాలనుకుంటే ఉండొచ్చు. ఎందుకంటే ఉదయం వరకు మనం పూజలు చేసి ఉంటాం కాబట్టి మధ్యాహ్నం కొంచెం అన్నం తీసుకొని సాయంత్రం అల్పాహారం తీసుకోవచ్చు. లేదు మేము సాయంత్రమే అల్పాహారం తీసుకుంటామంటే అలా కూడా ఉండొచ్చు. అంటే ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళైతే ఉండవచ్చండి. ఈ విధంగా మన శివయ్యకి పూజలు నిర్వహించిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామికి అయితే పూజలు అయితే నిర్వహించాలండి. ఇది ముఖ్యంగా సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, అలాగే అలాగే నిరుద్యోగ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, ఇంట్లో గొడవలు అశాంతి కోల్పోయిన వాళ్ళు, అట్లా అశాంతి కోల్పోయిన వాళ్ళు, గొడవలు ఉండకూడదు అనుకునే వాళ్ళు మాత్రం ఈ సుబ్రహ్మణ్య స్వామికి అయితే నిత్య దీపారాధన చేయాలండి. రోజు చేసినా మనకి శుభ ఫలితాలు వస్తాయి. లేదు మాకు కుదరట్లేదు అనుకున్న వాళ్ళు బుధవారం కానివ్వండి, అలాగే ఆదివారం కానివ్వండి చేయవచ్చు అన్నమాట. నేను చూపించిన విధంగా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర అయితే మనము జోడు నాగుల వద్ద మంచిగా పాలాభిషేకం చేసి ఆ జోడు నాగులకు కూడా గంధము కుంకుమ బొట్లతోని మనము అయితే అర్చన అభిషేకాలు అయితే చేయవచ్చండి. చక్కగా పూలని అలంకరించుకొని కార్తీక మాసంలో అయితే ఉసిరి దీపాలు కూడా పెట్టవచ్చు అనమాట. నేను చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఉసిరి దీపాలు పెట్టవచ్చు. నేను ఇంతకుముందు చెప్పిన విధంగా అష్టదళ పద్మ ముగ్గు అయితే వేయాలండి. వేసి అక్కడ మంచిగా కుంకుమ పసుపుతో అలంకరించుకొని ముగ్గు వద్ద పూలు పెట్టుకొని మట్టి ప్రమిదల్లో అయితే రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగానైతే మనైతే దీపారాధన చేయాలండి. చేసిన తర్వాత మన అగరబత్తులు తీసుకువెళ్ళొచ్చు, ధూపం కూడా చూపించవచ్చు. అలాగే కొబ్బరికాయ అరటిపండు మనము ప్రసాదంగా పెట్టవచ్చండి, నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ విధంగా సమర్పించిన తర్వాత మనము సుబ్రహ్మణ్య అష్టకం అని ఉంటుందంటే అది ఖచ్చితంగా అక్కడ దేవుని ముందట కూర్చొని మనమైతే చదువుకోవచ్చండి. ఇక ప్రదక్షిణలు అంటారా, శివయ్య కూడా మనం పదకొండు ప్రదక్షిణాలు చేయవచ్చు. అలాగే మన సుబ్రహ్మణ్య స్వామి కూడా పదకొండు ప్రదక్షిణాలు చేయవచ్చు అండి. జోడు నాగులకి చాలా చాలా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయండి. ఈసారి కార్తీకం పోయినసారి ఎవరైతే మిస్ అయ్యారో ఈసారి ఖచ్చితంగా కార్తీక మాసంలో ప్రతి సోమవారం నేను చెప్పిన విధంగా అయితే చేయండి అండి. మీకు ఖచ్చితంగా కార్తీక మాసం అయ్యే లోపు కానివ్వండి, కార్తీక మాసం తర్వాత కానివ్వండి, ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరుతుంది. మళ్ళీ మీరు నా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేస్తారు.
నేను దగ్గర తప్పనిసరిగా గ్యారంటీ అయితే ఇస్తున్నానండి. చాలా మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయి. తప్పనిసరిగా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అలాగే ఈరోజు ఉపవాసం ఉండాలనుకునే వాళ్ళు కూడా నేను చెప్పిన విధంగా ఉండాలనుకునే వాళ్ళైతే ఉండవచ్చండి నియమ నిష్టమాలతోని. ఆ రోజంతా ఏమీ ముట్టుకోకుండా ఉతికిన దుస్తులే ధరించి అలాగే చక్కగా దీపారాధన చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనసులో లగ్నం చేసుకొని ఎలాంటి చెడు ఆలోచనలు కానివ్వండి, ఆవేశానికి లోను కాకుండా మంచి మాటలు మాట్లాడుతూ, సత్యం మాట్లాడుతూ, అలాగే మాంసాహారం తీసుకోకుండా ఈ విధంగా ఎవరైతే నియమ నియమ నిష్టమాలతోని ఆ శివయ్యకును ఆ శివయ్యకి అలాగే సుబ్రహ్మణ్య స్వామికి ఎవరైతే దీపారాధన చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఉదయం సాయంత్రం ఎవరైతే చేస్తారో ప్రతి వారం మీరు లెక్క పెట్టుకుని ఒక ఐదు వారాలు కానివ్వండి, మూడు వారాలు కానివ్వండి చేసుకోవచ్చండి. ఎన్ని వారాలైనా చేసుకోవచ్చు, ఒక్క వారం కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మూడు, ఐదు, పదకొండు, తొమ్మిది అలా చేసుకోవచ్చు అన్నమాట. మీరు అనుకున్న వారాలు ముగిసే లోపే మీకైతే శుభవార్త అయితే అందుతుందండి. ఇక తర్వాతనైనా కొంచెం ఆలస్యంగా అందవచ్చు. మీరు దానికి దేవుణ్ణి అయితే అసలు చ నిందించకూడదు. ఎందుకంటే మనకి ఎప్పుడైతే రాసి పెట్టుంటే అది తప్పనిసరిగా జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనము వాటి నుంచి తప్పించుకోవడానికి కొంచెం పరిహార మార్గంగా మనమైతే ఇలాంటి పూజలు అయితే నిర్వహించుకోవచ్చండి. ఇప్పుడు నేను చెప్పిన విధంగా నాగుల పంచమి రోజు కూడా కొంతమంది ఏం చేస్తారంటే నాగుల చవితి రోజు కానివ్వండి, నాగుల పంచమి రోజు కానివ్వండి, అక్కడ కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించి దీపారాధన చేసి వస్తారండి. నేనైతే ప్రతి నాగుల చవితికి అయితే తప్పనిసరిగా నేను ఉదయాన్నే లేచి తలంటు స్నానం పోసుకొని అలాగే ఉతికిన వస్తువులు ధరించి, ముఖ్యంగా ఆడవాళ్ళు వివాహమైన వాళ్ళైతే తప్పని తప్పనిసరిగా చీర కట్టుకొని అయితే వెళ్తే చాలా మంచిగా ఉంటుందండి. జుట్టు ఇరబోసుకోకూడదు. అలాగే పూలు ధరించి మంచిగా సుమంగళిగా వెళ్ళి దీపారాధన చేసినట్లయితే మనం కోరుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నాగుల చవితి రోజు మనము నాగదేవత వద్ద కూడా ఈ విధంగా పూజ నిర్వహించి దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత వివాహ సమస్యలు కానివ్వండి, వివాహం కాని వాళ్ళు కానివ్వండి, సంతాన సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు కానివ్వండి, తప్పనిసరిగా నిరుద్యోగులు కూడా మంచి ఉద్యోగం లభిస్తుంది. సంతానం తొందరగా వాళ్ళకు అందుతుంది. అలాగే వివాహం కాని వాళ్ళకు కూడా తొందరగా వివాహం జరుగుతుంది.
మన అలాగే మన ఇంట్లో కూడా మనము ఆ సుబ్రహ్మణ్య స్వామికి కూడా మనం దీపారాధన చేసుకోవచ్చండి. ప్రతి వారం చేసుకోవచ్చు. మీరు ఏ రోజు అనుకుంటున్నారో ఆ వారం అన్ని వారాలు కూడా మన ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని మనం గుడికి వెళ్ళాలండి. ఎందుకంటే విగ్రహ ప్రతిష్ట మన ఇంట్లో చేసుకోలే కాబట్టి బయటికి వెళ్ళి అభిషేకాలు అర్చనలు అయితే చేయించుకోవచ్చు. ఇక శివుడికి కూడా శివపార్వతులకు కూడా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళైతే తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి ఫోటోను శివపార్వతుల ఫోటో తప్పనిసరిగా ఇంట్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి తప్పనిసరిగా. ఇక చివరి రోజు మొదటి రోజు మనం ఎప్పుడైతే అనుకుంటున్నామో మొదటి వారం చివరి వారం ఖచ్చితంగా కొబ్బరికాయ కొట్టాలన్నమాట. కొట్టి దేవుని దగ్గర పెట్టుకొని ఆ కొబ్బరికాయ కొట్టడంతో వచ్చిన నీళ్ళను మాత్రం ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళు మాత్రమే తాగాలి. అది ఈ విధంగా పూజ అనంతరం అంటే రెండు మూడు మూడు వారాలు కానివ్వండి, ఐదు వారాలు కానివ్వండి, మీరు అనుకున్న తర్వాత మీకు వీలైతే ఒకరికైనా ముగ్గురికైనా అన్నదానం అయితే చేయించాలండి తప్పనిసరిగా. ఎందుకంటే మనకి శుభ ఫలితాలు వస్తాయి అన్నదానం చేయించితే. తప్పకుండా ఈ పూజా విధానం అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. అందరి వీలుని బట్టి తప్పకుండా అందరు చేసుకొని మీ కోరికలు నెరవేర్చుకుంటారని నేనైతే ఆశిస్తున్నాను. ఓం నమ శివాయ. ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః.
ఇలాంటి చక్కని చక్కటి శుభ ఫలితాలు అయితే మీకైతే చేకూరుతాయని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. అలాగే కోరుకుంటున్నాను కూడా. ఇంకా ఎవరికైనా సందేహాలు ఉన్నట్లయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్, డివోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదా. Keep watching Drithi Diaries. Bye bye.